ఇది నిజంగా బీటెక్ పిల్లలకి టెక్నికల్ నాలెడ్జ్ లేదు నేను అందరినీ తప్పు పట్టద్దును నేను అనేది ఏంటంటే ఐఎమ్ నాట్ జనరలైజింగ్ జనరలైజింగ్ కొన్ని కొన్ని కొంతమంది వాళ్ళకి ఏ నాలెడ్జ్ లేదు అధ్యక్ష వాడు ఎందుకు వరకు వస్తాడు భవిష్యత్తులో కనీసం కమ్యూనికేషన్ ఉండదు తర్వాత ఆ సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉండదు వాడు ఎందుకు ఏం చేయాలో తెలియదు ఇంజనీరింగ్ చేసి బయటకు వచ్చిన వాడికి నీ బ్రాంచ్ ఏంటిరా అని అడిగితే ఆ బ్రాంచ్లో ఒక పని చేయమంటే పని చేయలేడు ఇది అసలు ఏంటి అధ్యక్ష ఇది ఇది ఇటువంటి చదువురా మన చదువులు దీనికి సంబంధించి మనం ఇది దీనిలో కూడా లోపం అక్కడ నీకు అవుట్స్ మన ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలు అలాగే ఉన్నాయి ప్రభుత్వ ఇంజనీరింగ్ కాలేజీలు కూడా అలాగే ఉన్నాయి అధ్యక్ష ప్రభుత్వ ఇంజనీరింగ్ కాలేజ్లో పర్మనెంట్ వాళ్ళు లేరు ఇప్పుడు అంత కాంట్రాక్టు అవుట్ సోర్సింగ్ లేకపోతే అవర్ బేస్డ్ ఇంకా ఏ రకరకాలు నేను చదువుతా ఒక ఒకే జాబ్ చేస్తారు ఒకే తరహ ఉద్యోగం ఒకే తర టైం ఉంటుంది కానీ విడివిడి పేర్లతో అంటే ఏంటి తప్ప జీతం తక్కువ ఇవ్వాలి ఈ ఇది దిస్ ఎక్స్ప్లాయిటేషన్ ఈజ్ నాట్ బీయింగ్ డన్ ఓన్లీ బై ద ప్రైవేట్ సెక్టర్ ఇట్స్ బీయింగ్ డన్ ఏన్ బై ద గవర్నమెంట్ సెక్టర్ అధ్యక్ష దీన్ని